హలో అండి, హాయ్, నమస్కారం అండి అందరికీ. Welcome to my channel. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, మనము లైవ్ చేస్తాం కదండి. నేనైతే ఈ ప్రాబ్లం ఫేస్ చేశాను చాలా రోజులంటే త్రీ ఫోర్ ఫైవ్ మంత్స్ వరకు నాకు తెలియదు అసలు. రీసెంట్గా వన్ మంత్ అవుతుంది కావచ్చు నాకు తెలిసి. లైవ్ చేస్తాం కదండి, లైవ్ ప్రైవేట్లోకి వస్తే దాన్ని పబ్లిక్ ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. నేను ఇంతకుముందే చెప్దామనుకున్నానండి, కానీ నా దగ్గర ఫోన్ లేదు. ఫోన్ లేక ఇన్ని రోజులు చేయలేదు. ఎవరికైనా యూజ్ అయితే చూడండి. మీరు కూడా చాలామంది ఉంటారు కదా ప్రైవేట్గా అయిన వీడియోస్, ప్రైవేట్గా లైవ్ అయితే దాన్ని ఎలా పబ్లిక్ పబ్లిక్ మార్చుకోవాలి అనేది. నాకైతే చాలా అంటే చాలా వరకు చాలా మిస్ అయ్యాయి నా వీడియోస్ కానీ నా లైవ్. మనం ఇప్పుడు ఫైవ్ మినిట్స్ షార్ట్స్లో ఇట్లా తీసుకుంటాం కదా, అవి కూడా నేను అందరిలానే నార్మల్గానే పబ్లిక్ అవుతుంది అనుకున్నా, కానీ కాలేదండి. మీరు కూడా ఒకసారి చూడండి. వైట్ స్టూడియో యాప్ ఉంటుంది కదా, యాప్లో సెట్టింగ్ అనేది ఉంటుందండి, దాన్ని ఆన్ చేసుకోండి. అయితే నేను స్క్రీన్ రికార్డింగ్ తీస్తాను ఈ వీడియోలో, ఒకసారి చూడండి ప్లీజ్. నచ్చితే మాత్రం సబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్ చేసుకోండి ప్లీజ్. అన్సబ్స్క్రైబ్ మాత్రం చేయకండి, లైక్ చేయండి. నా దగ్గర ఇంకో ఫోన్ లేదండి, అందుకే ఇలా స్క్రీన్ రికార్డింగ్ తీస్తున్నా. ఇలా చూడండి, యూట్యూబ్లోకి వెళ్ళి యూట్యూబ్లోకి వెళ్ళిన తర్వాత యూ అని ఇక్కడ కింద మన అది ప్రొఫైల్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసి మన ఛానల్ మీద క్లిక్ చేయాలండి. క్లిక్ చేసిన తర్వాత లైవ్ మీద క్లిక్ చేయండి. తర్వాత మన లైవ్స్ చేసినవి అన్నీ ఓపెన్ అవుతాయి కదా, ఇవన్నీ పబ్లిక్లో ఉన్నది. నాది ఒక్కటి మాత్రమే ఇక్కడ ఫిఫ్టీ ఫోర్ మినిట్స్ది ప్రైవేట్లో ఉంది చూడండి, టూ డేస్ బ్యాక్. అయితే దాన్ని ఈ త్రీ డాట్స్ మీద క్లిక్ చేసిన తర్వాత editing advance setting in studio అని ఉంది చూడండి, దీని మీద క్లిక్ చేయాలండి. కంపల్సరీ వైట్ స్టూడియో యాప్ ఉండాలి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మన సెట్టింగ్స్ అనేవి వస్తాయండి. ఇక్కడ ప్రైవేట్ అని ఉంది కదా, ఆ ప్రైవేట్ మీద క్లిక్ చేసి చూడండి, ఇక్కడ ప్రైవేట్ మీద క్లిక్ చేసి anyone can reach for in Vivo పబ్లిక్లో పెట్టుకోవాలండి. ప్రైవేట్లో ఉంది చూడండి నా లైవ్. తర్వాత పబ్లిక్లో క్లిక్ చేసిన తర్వాత బ్యాక్ రావాలి. అక్కడ పైన సేవ్ అని కనిపిస్తుంది, ఆ సేవ్ మీద క్లిక్ చేయాలి. తర్వాత బ్యాక్ రావాలి. ప్లీజ్ ఈ వీడియో చాలామందికి రీ యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే నాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయొద్దని నేను చేశానండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎంత అంటే నేను ఎంత బాధపడ్డానో అది నాకు తెలుసు. నేను ప్రైవేట్లో ఉంటే చాలామంది చెప్పిండ్రు అక్క తను అని, వాళ్ళు చాలా హెల్ప్ చేసిండ్రు. అక్క మీది లైవ్ ప్రైవేట్లో ఉందక్క, ప్రైవేట్లో ఉందంట. నేను సెర్చ్ చేసి సెర్చ్ చేసి ఇది తెలుసుకున్నానండి. Please thank you so much.